Story time Telugu.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న story కోడలి పెళ్లి. ఒక చేతిలో కవర్ పట్టుకొని హడావిడిగా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు రాఘవ. అరుగుపై కూర్చొని ముచ్చట్లాడుకుంటూ ఉంటారు ఊర్లోని ఇరుగు పొరుగు వాళ్ళు. అందులో ఒక ఆవిడైన కాంతమ్మ,
ఏంటి రాఘవా, అంత హడావిడిగా వస్తున్నావు?
పోయి పోయి వీళ్ల కంట్లోనే పడ్డానా? ఈరోజు అమ్మాయికి పెళ్లి చూపులు గదా, పట్నం నుండి స్వీట్లు పండ్లు తీసుకొస్తున్నాను. ఊరి వాళ్ళలో రెండో ఆవిడ గంగమ్మ,
ఏంటి మీ అమ్మాయి అమృతకి పెళ్లి చూపులా? ఇదెన్నో పెళ్లి చూపులు?
ఆ మాటకి బాధతో సమాధానం చెప్పలేక తలదించుకుంటాడు.
పాప రాఘవ, ఎంతమంది వచ్చినా అతను పెట్టిన స్వీటు హాటు పండ్లు పలహారాలు ఆరగించి వెళ్తున్నారే కాని పెళ్లికి మాత్రం ఒప్పుకోవడం లేదు. నాకెందుకో ఈ పెళ్లి చూపులు కూడా ఎప్పట్లాగానే తప్పిపోతాయి అనిపిస్తుంది. హా, ఏమనుకుని ఏం లాభంలే, ఆ అమృత జాతకంలోనే ఏదో దోషం ఉందనుకుంటా.
ఇక నోరు మూస్తారా? మీ నోటి నుండి ఎప్పుడూ మంచి మాటలు రావా? శుభమా అంటూ ఒక ఆడపిల్లకి పెళ్లి చూపులు జరుగుతుంటే ఇలా అపశకునపు మాటలు మాట్లాడతారు.
మేం మాట్లాడకపోతే మాత్రం నిజం అబద్ధం అయిపోతుందా ఏంటి?
చిచ్చి, మీలాంటి వాళ్ళు ఊరికే దరిద్రం అంటూ కోపంగా వెళ్ళిపోతాడు. ఏమోయ్, నా అలంకరణ పూర్తయింది, ఇక నీదే ఆలస్యం.
మీకేం ప్యాంటు షర్టు వేసుకొని వచ్చేస్తే సరిపోతుంది. కానీ మా ఆడళ్ళ పరిస్థితి అలా కాదు కదా, చాలా పనుంటది.
నాకు డౌటు.
ఏంటో అడగండి.
ఆడవాళ్ళు పుట్టాక అలంకరణ పుట్టిందా, లేక అలంకరణే పుట్టాక ఆడవాళ్ళు పుట్టారా?
మీరు చెప్పిన ఆ రెండూ కాదు, మీ మగాళ్ళు పుట్టాక మా ఆడవాళ్లకి అలంకరణ పుట్టింది.
హో, అలాగా?
అలాగా కాదు, ముందు వెళ్ళి మన సుపుత్రుడు రెడీ అయ్యాడో లేదో చూడండి. అసలు మనిషి వాడు తయారవ్వకుండా ఒట్టోళ్ళం మనం ముందు తయారయ్యి ఉపయోగం ఏముంది?
అమ్మా, నేను కూడా రెడీ అంటూ అక్కడికి వస్తాడు రాకేష్.
సరే సరే, మీరెళ్ళి కారు తీయండి, నేనొచ్చేస్తాను.
అలా పెళ్లి చూపులకి బయలుదేరతారు ధనుంజయ్, సునంద, రాకేష్. జానకి, అమ్మాయిని తయారు చేశావా?
ఆ, అయిపోతుందండి, 5 నిమిషాలు.
ఇంకా 5 నిమిషాలంటావేంటి? అవతల పెళ్లి వాళ్ళొచ్చే టైం అవుతుంటే.
అబ్బా, మీరు కంగారు పడకండి.
కంగారు పడకుండా ఎలా జానకి? వచ్చేవాళ్ళు మన స్థాయికి మించిన ధనవంతులు. వాళ్ళకెటువంటి అసౌకర్యం కలిగించకూడదు, మర్యాదల్లో తేడా రాకూడదు. అప్పుడే అక్కడికి వస్తాడు ఆ పెళ్లి చూపులు ఏర్పాటు చేసిన అతని స్నేహితుడు రమణయ్య.
రారా రమణయ్య, నువ్వింకా రాలేదేంటా అనుకుంటున్నాను, ఈలోగా వచ్చేశావు. ఒరేయ్ రాఘవా, నీ కేకలు బయటికి వినిపిస్తున్నాయిరా, ఎందుకంత హడావిడి?
అన్నయ్య గారు, ఆయన్ని కాస్త నిమ్మలంగా ఉండమని చెప్పండి.
బయటికి హడావిడిగా ఉన్నా లోపల కాస్త భయంగా ఉందిరా. భయమెందుకురా? ఈ పెళ్లి చూపులు కూడా ఇదివరకు పెళ్లి చూపుల్లాగా అవుతాయేమోనని. అలా ఏమీ కాదు, మనమ్మాయి వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుందిరా, నువ్వు ధైర్యంగా ఉండు. అలా అయినా కూడా ఇంకో భయం వెంటాడుతుందిరా. మళ్ళీ ఏమిట్రా? కాపురం అన్నాక సహజంగా ఏ భార్యాభర్త మధ్యైనా చిన్న చిన్న కలహాలు సహజం. అప్పుడు పెద్దవాళ్ళు కలగజేసుకుని ఇద్దర్నీ మందలించి గొడవ సర్దుబాటు చేస్తారు. కాని అల్లుడుగారేమో ధనవంతులు, మన స్థాయికి మించిన వాళ్ళు. కాబట్టి మా అమ్మాయి విషయంలో నాకు వాళ్ళకి ఎదురుమాట మాట్లాడే అవకాశం ఉండదు గదా. మన అమ్మాయికి అసలు అలాంటి పరిస్థితే రాదులే రాఘవ. వాళ్ళు చాలా మంచివాళ్ళు, మర్యాదస్తులు, పద్ధతులు అవి తెలిసిన వాళ్ళు. ఒకవేళ అలాంటి పరిస్థితే వచ్చినా నువ్వు నీ అభిప్రాయం చెప్పే స్వేచ్ఛ నీకుంటుంది. కారులో నుండి సునంద,
ఏవండి, ఇక్కడ రాఘవ గారిల్లు ఎక్కడా?
అని అరుగుమీద కూర్చున్న కాంతమ్మ గంగమ్మల్ని అడుగుతుంది సునంద.
మీరెవరో, వాళ్ళతో మీకేం పని? వాళ్ళ అమ్మాయిని చూసుకోవడానికి వచ్చాం. ఓ, మీరేనా ఆ అమ్మాయిని 100 పెళ్లి చూపులు చూడ్డానికి వచ్చేది?
ఆ మాటకి సునంద వాళ్ళు ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. ఏమిటి, ఆ అమ్మాయికి ఇవి 100వ పెళ్లి చూపులా?
అవునండి, మీకు తెలీదా? ఆ అమ్మాయి జాతకంలోనే ఏదో దోషం ఉందని ఎవరో పెళ్లి చేసుకోవడానికి ముందుకు రావడం లేదు.
ఏంటమ్మా వాళ్ళు అలా అంటున్నారు?
నువ్వేం కంగారు పడక నాన్నా, చూద్దాం. అదిగో ఆ ఇల్లే, ఎల్లండి.
రండి రండి అని పెళ్లి వాళ్ళని లోపలికి ఆహ్వానిస్తాడు రమణయ్య. రాఘవ వాళ్ళకి పళ్ళు పలహారాలు అందిస్తాడు.
అమ్మా అమృత, ఎంతో అదృష్టం చేసుకుంటే గాని నీకిలాంటి సంబంధం దొరకదు. ఆళ్ళు బాగా ధనవంతులంట. కాస్త జాగ్రత్తగా ప్రవర్తించమ్మా ఆళ్ల ముందు. సరేనమ్మా.
జానకి అమృతని హాల్లోకి తీసుకొస్తుంది. అమ్మాయిని చూడగానే రాకేష్ కళ్ళు వెలిగిపోతాయి. ధనుంజయ్ సునందలకి కూడా నచ్చుతుంది.
అమ్మాయి బంగారు బొమ్మలా లక్షణంగా ఉంది. నా దిష్టే తగిలేలా ఉంది.
ఆ మాటలు విని చాలా ఆనందపడతారు జానకి, రాఘవ, రమణయ్య. రమణయ్య, ఇందాక మేం వస్తుంటే దారిలో కొంతమంది ఆడవాళ్ళు అలా అన్నారేంటి అని జరిగింది చెప్తాడు. అమృత చాలా మంచి పిల్ల, ముక్కుసూటి మనిషి. తన తప్పుంటే నిర్మోహమాటంగా క్షమాపణ అడిగే గుణం గలది. అలాగే ఎవరైనా తప్పు చేసి కూడా సమర్థించుకుంటే మొహానే కడిగి పారేస్తుంది. అందుకే తనంటే నచ్చని వాళ్ళు అలా చెప్పారు మీతో. ఓ, అదా సంగతి. వాళ్ళు గోరంతని కొండంతగా చేసి చెప్తారు బాబు.
మా అమ్మాయికి 10 సంబంధాలు చెడిపోయిన మాట వాస్తవమే కాని 100 మాత్రం కాదు. అలాగే తన జాతకంలో ఏ దోషమూ లేదు.
అమ్మాయి నాకు నచ్చిందమ్మా.
మాకు కూడా బాగా నచ్చింది. వెంటనే ముహూర్తాలు పెట్టిచ్చేసుకుందాం.
కూతురు పెళ్లి సంబంధం ఖాయమైనందుకు ఆనందంగా ఉన్న రాఘవయ్యని చూసి ఊరి వాళ్ళలో ఒకరైన సీనయ్య, నక్కతోకం దొక్కవయ్యా రాఘవయ్య నువ్వు, కానీ కట్నం లేకుండా అంత డబ్బున సంబంధం దొరకటం అంటే మాటలా? కూతురికి పెళ్లి చెయ్యలేని అసమర్థుడిగా ఏ జనంలో అయితే తిరిగాడో ఇప్పుడు అదే జనంలో దర్జాగా తిరుగుతున్నాడు అని అందరూ తెగ పొగిడేస్తారు. అంతా నా కూతురు అదృష్టం, దాని జాతక బలం. ఇక అంగరంగ వైభవంగా రాకేష్ అమృతల పెళ్లి జరిపిస్తారు. జానకి రాఘవ కళ్ళలో చెప్పలేని ఆనందం.
వదిన, మా అమ్మాయి తెలుసో తెలియకో పొరపాటున మీ మనసు నొప్పిస్తే పెద్ద మనసుతో కాస్త సర్దుకుపోండి.
తనకర్థమయ్యేలా ఒక్కసారి చెప్పండి చాలు, ఇట్టే బట్టేస్తుంది, మళ్ళీ ఆ తప్పు చేయదు. మీరేం భయపడకండి మామయ్య గారు, మా అమ్మ నాన్న చాలా మంచివాళ్ళు. అమృతని పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాం.
ఆ మాట చాలు బాబు, మనసుకి తృప్తిగా ఉంది.
చూడమ్మా అమృత, మాకు డబ్బున్న సంబంధాలు చాలా వచ్చాయి. అయినా అవి కాదనుకుని మీ అత్తయ్య మనకు డబ్బు కన్నా గుణమే ముఖ్యమని అనుకుంది. అందుకే మీ సంబంధం చేసుకోవాలనుకున్నా.
నా నమ్మకాన్ని నిలబెడతావని నమ్ముతున్నాను కోడలా. తప్పకుండా మీ నమ్మకాన్ని నిలబెడతానత్తయ్య. పుట్టింటి గౌరవాన్ని, అత్తింటి పరువు మర్యాదలను కాపాడతాను. ఎంతసేపు ఒక్క మాట కూడా మాట్లాడలేకపోతే నా కోడల నోట్లో నాలుక లేదేమో అనుకున్నాను. పర్వాలేదులే, మాటలొచ్చు.
ఇక కొత్త కోడల్ని తీసుకుని వెళ్ళిపోతారు. సునందగారు, ఎవరి అమ్మాయి?
నా కోడలు పూజారి గారు.
అలాగా, మహాలక్ష్మిలా ఉంది.
నా కొడుకు కోడల పేరు మీద అర్చన చెయ్యండి.
అలాగేనమ్మా.
అమ్మా అమృత, ఇది మన పూర్వీకులు కట్టించిన గుడి. అలాగే అత్తయ్య.
అమ్మా, ప్రసాదం తీసుకోండి. అమృత, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. Thanks.
Thanks నాకెందుకండి?
నన్ను పెళ్లి చేసుకున్నందుకు. నేను ఎలాంటి అమ్మాయినైతే నా భార్యగా కావాలని కోరుకున్నానో అలాంటి అమ్మాయే నా జీవితంలోకి వచ్చింది.
లేదండి, నేనే మీకు thanks చెప్పాలి. నా ఆస్తిపాస్తులు, కుటుంబ పరిస్థితి ఇవేమీ చూడకుండా నన్ను మీరు పెళ్లి చేసుకున్నారు.
గ్రాండ్గా రిసెప్షన్ ఏర్పాటు చేస్తారు. అమృత ఊరి వాళ్ళు తన అదృష్టం చూసి ఈర్ష్యపడతారు.
మీ అత్త మావయ్య నీపై చూపిస్తున్న ప్రేమ చూసి మా మనసులు ఆనందంతో నిండిపోయాయమ్మా. ఇక మాకు ఏ దిగులు లేదు.
మిస్టర్ రాకేష్, మన ఆఫీస్ పని మీద మీరు గోవా క్యాంప్కి వెళ్ళాలి. రేపే ప్రయాణం, రెడీగా ఉండండి. సార్, అది మీరు చెప్పాలనుకుంటుంది నాకు తెలుసు. కొత్తగా పెళ్ళయిందనేగా, ఆ విషయం నాకు గుర్తుంది. కానీ ఈ ఒక్కసారికి తప్పదు, ప్లీజ్. అలాగే సార్. అమ్మా, నేను ఆఫీస్ పని మీద గోవా వెళ్తున్నాను.
అదేంట్రా, ఇంకా శోభనం కూడా కాలేదు. పెళ్ళైనప్పుడేమో ముహూర్తం బాగాలేక శోభనం కూడా వాయిదా వేయాల్సి వచ్చింది.
అనుకోకుండా క్యాంప్కి వెళ్లాల్సి వచ్చిందమ్మా.
కుదరదని మీ మేనేజర్కి చెప్పరా?
అలా చెప్తే ఎలాగమ్మా? కనీసం మొదటి రాత్రి అయ్యేవరకైనా ఉంటే బావుంటుందిరా. లేదన్నా, చాలా ఎమర్జెన్సీ వర్క్, వెళ్ళక తప్పదు. అయినా ఎన్నాళ్ళు, వారం రోజులేగా, ఇట్టే గడిచిపోతుంది అని అమృతకి తల్లి తండ్రికి బాయ్ చెప్పి సూట్ కేసు తీసుకుని వెళ్ళిపోతాడు. అలా 4 రోజులు గడుస్తుంది. ఒకరోజు ఉదయాన్నే రాకేష్ ఆఫీస్ నుండి ఒక వ్యక్తి ఇంటికి వస్తాడు. సారీ మేడం, రాకేష్ గారికి గోవాలో యాక్సిడెంట్ జరగటం వల్ల బ్రెయిన్ డెడ్ అయి చనిపోయారు. ఆ న్యూస్ విన్న అమృత అక్కడే స్పృహ తప్పి పడిపోతుంది. సునంద, ధనుంజయ్ షాక్లో ఉండిపోతారు. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో వచ్చే భాగంలో చూద్దాం.